అరే, మరీ ఇంత దారుణమా? B C C I T twenty World Cup Squad లో ఇంత ఫేవరిజం చూపిస్తుందా? మంచిగా ఆడేటోళ్ళని సెలెక్ట్ చేయకుండా అసలు ఫామ్ లోనే లేనోళ్ళని ఎట్లా సెలెక్ట్ చేస్తారు బై? అసలు shubmangill ఫామ్లున్నాడా? అట్లాంటి వాళ్ళని స్టాండ్ బైగా అయినా ఎందుకు సెలెక్ట్ చేస్తారు బై? అంతకంటే మంచిగా ఆడేటోళ్ళు దొరకలేరా? రుతురాజ్ గైక్వాడ్ ఎంత సూపర్గా ఆడుతుండు. ఆయన T twenty World Cup Squad ఖచ్చితంగా ఉండాల్సినోడు. పదిహేడు మ్యాచ్లలోనే ఐదు వందల కంటే ఎక్కువ రన్స్ చేసిండు. ఇప్పుడు కూడా ఐపీఎల్ దుమ్ము దుమ్ము దులిపేస్తుండు. అట్లాంటోడికి మాత్రం మీరు ఛాన్స్ ఇయ్యరు. shubmangill అంటే మీకు ఇష్టం, ఆయన మంచిగా ఆడకపోయినా పరుగులు చేయకపోయినా వరల్డ్ కప్ కి సెలెక్ట్ చేసేస్తారు. ఇదే కాదు, ఇంతకుముందు టెస్ట్ మ్యాచ్లలో కూడా ఫెయిల్ అయిండు, అయినా అవకాశాలు ఇచ్చిర్రు. అట్లనే వన్డే మ్యాచ్లలో ఇచ్చిర్రు, టీ ట్వంటీ మ్యాచ్లలో ఇచ్చిర్రు. నిజం చెప్తున్నా, ఇది పక్కా ఫేవరిజం బై. సెలక్షన్ కమిటీ ఇట్లయితే చేసేది కాకుండే అని అన్నాడు టీమిండియా మాజీ ఆటగాడు కృష్ణమాచారి శ్రీకాంత్. మరి శ్రీకాంత్ చెప్పినట్లు సెలక్షన్ కమిటీ తప్పు చేసిందా? స్టాండ్ బై గానైనా రుతురాజ్ గైక్వాడ్కి ఛాన్స్ ఇచ్చేది ఉండేనా? మీకేమనిపిస్తుంది? shubmangill, రుతురాజ్ గైక్వాడ్లలో ఎవరికి T twenty World Cup ఆడే అర్హత ఉందో మీరు చెప్పుండ్రి, కామెంట్ చేయండి. అట్లనే ఈ ముచ్చట నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టుండ్రి. అదే చేతోటి మన ఛానల్ జరా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకో వీడియోతోటి మళ్ళా వస్తా. అప్పటి వరకైతే పైలంగుండ్రి.